హాయ్, హలో, నమస్తే అండి. Welcome back to my channel. ఈరోజు స్పెషల్ కొత్తిమీర పుదీనా టమాటా చట్నీ అండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. వీటికైతే ఏం కావాలో చూపిస్తాను, వచ్చేయండి. చూసారా, పుదీనా ఆకుల్ని సపరేట్ చేసి నీట్గా వాష్ చేసి అయితే పెట్టానండి. అలాగే కొత్తిమీరని కూడా తీసుకుని కాడలతో సహా వేసుకుంటున్నానండి. కాడల్లో మంచి ఫైబర్ అనేది ఉంటుంది. అలాగే సరిపడా పచ్చిమిర్చిని అయితే తీసుకోవాలండి. సో అలాగే టొమాటోస్ కూడా తీసుకోవాలి. మీడియం సైజ్ టమాటాలు అయితే సరిపోతాయి. అలాగే జీలకర్ర, కళ్ళుప్పు వేసుకుంటే చాలా బాగుంటుందండి. దీన్నే రాళ్ళుప్పు అని కూడా అంటారు. అలాగే ఉల్లి రెమ్మలు, చింతపండును కూడా తీసుకుందాం. ముందుగా స్టవ్ వెలిగించుకుని ప్యాన్ పెట్టుకుని ఆయిల్ని అయితే వేసుకోవాలండి. ఇవన్నీ మనము ఫ్రై చేసుకోవాలి కాబట్టి ఫస్ట్ టైం తీసుకునేటప్పుడే ఆయిల్ కొంచెం ఎక్కువగా తీసుకుంటే సరిపోతుంది. ముందుగా అయితే పచ్చిమిర్చి చీలికలను నేనైతే ఫ్రై చేస్తున్నానండి. చూసారా, దోరగా అయితే ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత పెద్ద మిక్సీ బౌల్లో అయితే వేసుకున్నానండి. చల్లారనిచ్చే వేసాను ఈ మిక్సీ బౌల్లో. తర్వాత సేమ్ అదే ప్యాన్లో మనము నీట్గా వాష్ చేసి పెట్టుకున్న పుదీనా ఆకులు ఉన్నాయి కదండి, సో ఆ పుదీనా ఆకులు మొత్తం వేసేసాను. పుదీనా ఆకులు ఎంతో అవ్వవండి, నూనెలో మగ్గిన తర్వాత చాలా తక్కువ క్వాంటిటీయే అవుతాయి. కానీ రుచి మాత్రం చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా అయితే ఉంటుంది. చూసారా, మగ్గిపోయాయి. సో ఈ మగ్గిపోయిన పుదీనా ఆకులను కూడా సేమ్ అదే మిక్సీ జార్లోకి నేను తీసుకుంటున్నానండి. సో చూసారు కదా, మిక్సీ బౌల్లో అయితే తీసుకున్నాను. అలాగే మళ్ళీ అదే ఆయిల్లో, ఇంకా ఆయిల్ ఏమి యాడ్ చేయలేదండి, అదే ఆయిల్ సరిపోతుంది. సో మళ్ళీ ఇదే ఆయిల్లో నీట్గా వాష్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను కాడలతో సహా వేసుకుంటున్నానండి. సో ఈ కాడలను అయితే ఇలా మంచిగా ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటుందండి. టేస్ట్ అయితే బాగుంటుంది, పోషకాలు ఏమీ పోకుండా ఉంటాయి. సో నూనెలో మంచిగా మగ్గబెడితే చాలా మెత్తగా అయితే వచ్చేస్తుందండి టెక్స్చరు. చూసారా ఎంత చక్కగా ఇవి నూనెలో అయితే మగ్గాయో. సో వీటిని కూడా సేమ్ అదే మిక్సీ బౌల్లో అయితే తీసుకుంటున్నానండి. సో చాలా బాగా అయితే ఉంటుంది టేస్ట్. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే కనుక please like, share and subscribe చేసుకోండి. ఇలాంటి మంచి వీడియోస్ కోసం కామెంట్ అయితే చేయండి. సో చూసారా, కొత్తిమీరను కూడా తీసుకున్నానండి. అలాగే చిన్నగా కట్ చేసి పెట్టుకున్న టొమాటోస్ ముక్కలను కూడా సేమ్ అదే ప్యాన్లో అయితే వేయిస్తున్నానండి. సో అన్ని గిన్నెలు కూడా అవసరం లేదండి, ఒక మిక్సీ జారు ఒక ప్యాన్ ఉంటే చాలు, మనం అన్నీ అందులోనే ఫ్రై చేసుకుంటాము. సేమ్ అదే ప్యాన్లో చేస్తాం కాబట్టి.
సో చూసారా టమాటా ముక్కలు ఎంత చక్కగా మగ్గాయో. ఇలా అంటే ఇలా స్మూత్గా జారిపోతున్నాయి. అలా కుక్ అయితే అవ్వాలి. సో చూసారు కదండి, ఈ టమాటో ముక్కల్ని కూడా ఈ మిక్సీ బౌల్లో అయితే వేసేసాను. సో మొత్తానికి ఈ మిక్సీ బౌల్లో అయితే ఈ మూడు వేసేసానండి. సో ఇందులోకి ఇప్పుడు మనము రాళ్ల ఉప్పు అలా వెల్లుల్లి రెమ్మల్ని కూడా యాడ్ చేస్తున్నానండి. అలాగే రుచికి తగినటువంటి ఉప్పు, రాళ్ల ఉప్పు, అలాగే కొద్దిగా జీలకర్రను తీసుకున్నాను. అలాగే ముందుగా అయితే నానబెట్టిన చింతపండు గుజ్జునైతే తీసుకున్నానండి. అది మీ టేస్ట్కి తగినట్టు తీసుకోవచ్చు. చూసారా, మిక్సీ కచ్చా పచ్చాగానే పట్టాలండి, అప్పుడే ఈ ఇది చాలా బాగుంటుంది పచ్చడి. అలాగే ఇక పోపు దినుసుల్లోకి పోపు అయితే వేసేసుకుంటున్నానండి. ఆయిల్ కూడా ఏమీ తీసుకోలేదు. సో చూసారా, ఈ కొద్ది ఆయిల్లోనే పోపు దినుసులన్నీ వేసి ఫ్రై చేస్తున్నానండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒక్కసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ అయితే చెయ్యండి. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి, మంచి ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుందని భావిస్తున్నాను. అలాగే కచ్చాపచ్చాగా దంచిన వెల్లుల్లి రెమ్మలు ఈ పోపులో వేసినట్లయితే ఆ ఫ్లేవరు టేస్ట్ అనేది పచ్చడికి చాలా బాగా పడుతుందండి. సో ఫైనల్గా అయితే ఇంగువ అయితే కంపల్సరీ వేయాలండి పోపుల్లోకి, ఇది మరింత రుచిని అయితే ఇస్తుంది. అలాగే కొద్దిగా ఎండుమిర్చిని అయితే యాడ్ చేసుకున్నానండి. సో పోపు అయితే మనకి రెడీ అయిపోయింది. అలాగే కొద్దిగా కరివేపాకును మాత్రం వేస్తున్నాను, ఎందుకంటే కొత్తిమీర పుదీనా ఆల్రెడీ ఉంది కాబట్టి కొద్దిగా కరివేపాకు వేస్తే సరిపోతుంది. చూసారా, ఈ మిక్సీ బౌల్లో ఈ పోపుని అలాగే పచ్చడిని రెండింటినీ కలిపి ఒక బౌల్లోకి అయితే తీసుకున్నానండి. చాలా మంచిగా అలాగే చాలా పోషకాలు ఉండేటువంటి హెల్తీగా ఇలాంటి పచ్చడిని అయితే మీరు తయారు చేసుకోండి. మన వీడియోస్ మీకు నచ్చితే కనుక please like, share and subscribe. ఈ వీడియో చూసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు. Thank you so much.